లోని బౌరంపేట గ్రామంలోని ఈ డాలర్ మెడోస్ కాలనీ 2008 సంవత్సరం నుంచి ఇక్కడ మేము ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండటం ప్రారంభించాం. మొత్తం 257 విల్లాలు ఉన్నాయి ఇక్కడ. దాంట్లో సుమారుగా 1000 మంది జనం ఉన్నాం. ఇక్కడ నెలల పాపల నుంచి 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధులందరూ కూడా ఇక్కడ ఉంటున్నాం. ఇటువంటి జాగాలో గవర్నమెంట్ ల్యాండ్ నుండి ఉన్నటువంటి అప్రోచ్ రోడ్డు 1916లో 2016లో ఈజ్మెంట్ రైట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, హౌసింగ్ బోర్డు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ దరిమిలా 2-3 నెలల్లోనే హౌసింగ్ బోర్డు వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి 8 ఎకరాల పొలం ఇవ్వటం జరిగింది, జాగా ఇవ్వటం జరిగింది. ఆ జాగా మధ్య నుండే మాకున్నటువంటి అప్రోచ్ రోడ్డు పోతూ ఉండే. అప్పుడు మేము కోర్టు కూడా వెళ్ళటం జరిగింది. అప్పుడు కోర్టులో కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు మేము ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా వేరే రోడ్డు చూపించే ఈ రోడ్డుని మేము తీసుకుంటాము అని కమిట్మెంట్ ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడాను నిన్నటి రోజున ఈ రోడ్డుని తవ్వేసేసి మేము స్వాధీనం చేసుకుంటున్నాము, మీరు వేరే మార్గం ఏం చూసుకుంటారో చూసుకోండి అని బాధ్యతారాహిత్యంగా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం సభ్యులు, ప్రభుత్వ శాఖలే, హౌసింగ్ బోర్డు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధీనం ప్రకారంగా జరగవలసి ఉండే. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి కూడా 4 సార్లు మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. గడిచిన 8 ఏళ్ల టైంలో, అంటే 2016 నుంచి ఇప్పటిదాకా 8 ఏళ్లలోనూ కూడాను. అయినప్పటికీ కూడాను ఇప్పటిదాకా నిన్నటిదాకా రోడ్డు ఉండేది కాబట్టి బతుకు ఈడుస్తున్నాం. కానీ రోడ్డు ఖతం చేసిన తర్వాత మేము ఎట్లా ఉండాలో మాకు దిక్కు తోచట్లేదు. నిన్నటి నుంచి ఈ సందర్భంలో మేమందరం రోడ్డున పడి మేము ధర్నా చేయడం జరిగింది. ఈ పాత్రికేయులు కానీ మీడియా వారు కూడా వారి యొక్క స్పందన వల్లే మాకు అవ్వాలి. ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు నెల రోజుల క్రితం. నెల రోజుల లోపల దీన్ని పరిష్కారం చేస్తా ఉన్నారు. మళ్ళా ఏ రకమైనటువంటి స్పందన మళ్ళా మాకు అందలేదు. ఇది చూస్తూ ఉంటే మాకేమనిపిస్తుందంటేను మూడు నాలుగు డిపార్ట్మెంట్ అవడం వలన ఏ ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకోవట్లేదు. వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద తెస్తున్నారు. బాధలు మాత్రం మా వంతు అవుతున్నాయి. కాబట్టి ఈ విషయంలోనూ మీ మీడియా వారికి కూడా మేము మాకు సహకరించి మాకు మార్గం చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం వారికి కూడా మీ ద్వారా విన్నవించుకుంటున్నాము. మాకేదో బౌరంపేట గ్రామంలోని ఈ డాలర్ మెడోస్ కాలనీ 2008 సంవత్సరం నుంచి ఇక్కడ మేము ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండటం ప్రారంభించాం. మొత్తం 257 విల్లాలు ఉన్నాయి ఇక్కడ. దాంట్లో సుమారుగా 1000 మంది జనం ఉన్నాం. ఇక్కడ నెలల పాపల నుంచి 80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధులందరూ కూడా ఇక్కడ ఉంటున్నాం. ఇటువంటి జాగాలో గవర్నమెంట్ ల్యాండ్ నుండి ఉన్నటువంటి అప్రోచ్ రోడ్డు 1916లో 2016లో ఈజ్మెంట్ రైట్స్.